Welcome back to Marks Vlogger friends. ఈరోజు మన ఛానల్లో Samsung Galaxy S24 Ultra అనే అన్బాక్సింగ్ చేద్దాము ఈ మొబైల్ అనేది. ఈ మొబైల్ ఇప్పుడు అన్బాక్సింగ్ చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఇది యాక్చువల్లీ ప్రీవియస్ ఇయర్కి సంబంధించిన మొబైల్, అంటే 2024కి సంబంధించిన ఇయర్ మొబైల్ ఇది. కానీ ఇప్పుడు నేను ఇది 2025 జనవరిలో ఈ మొబైల్ అనేది కొన్నాను. ఇప్పుడు ఇది 1 ఇయర్ బిఫోర్ రిలీజ్ అయితే ఇప్పుడు ఎందుకు కొన్నామనేసి మీకు డౌట్ రావచ్చు. ఇది 1 ఇయర్ బిఫోర్ తర్వాత రిలీజ్ అయినా కానీ ఇప్పుడు కొన్నా కానీ మనకు యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఈ Samsung Galaxy S24 Ultraలో మనకు 7 ఇయర్స్ వరకు సాఫ్ట్వేర్ అప్డేట్స్ వస్తాయి. అంతేకాకుండా 7 ఇయర్స్ వరకు సెక్యూరిటీ ప్యాచ్ లెవెల్స్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మనము ఇది ప్రీవియస్ ఇయర్లో రిలీజ్ అయినా కానీ మనం 7 ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు. అంటే దాదాపు 2031 అంటే మ్యాక్సిమం 6 ఇయర్స్ ఇంకా మనము యూజ్ చేయొచ్చు అనమాట ఈ మొబైల్ని. ఎందుకంటే అన్ని అప్డేట్స్ వస్తాయి, స్లో కాదు, హ్యాంగ్ కాదు మొబైల్. 7 ఇయర్స్ వరకు అప్డేట్ ఉంటుంది కాబట్టి ఫాస్ట్ ఉంటుంది. అంతేకాకుండా ఇది రిలీజ్ అయిన కొత్తలో అంటే పోయిన ఇయర్లో రిలీజ్ అయినప్పుడు దీని ప్రైస్ వచ్చేసి 1,30,000 ఉన్నది ప్రైస్. అంత అమౌంట్ పెట్టి కొనాల్సిన అవసరం లేదు అని చెప్పేసి నేను 1 ఇయర్ వరకు వెయిట్ చేసినాను. ఇప్పుడు ఇది నాకు 1,30,000లో హాఫ్ అమౌంట్కి వచ్చేసింది. అంటే మినిమంగా మనకు 69,000కి ఈ మొబైల్ అనేది వచ్చేసింది అనమాట. కువైట్లో దీని ప్రైస్ వచ్చేసి 245 KD పడింది, ఓన్లీ మొబైల్ మాత్రమే. ఇది 12 GB RAM 256 GB model అనమాట. అంతేకాకుండా ఈ మొబైల్ నేను కొనడానికి గల మెయిన్ పర్పస్ ఏంటంటే, ఈ అందరికీ తెలిసిందే, Samsung మొబైల్ అంటే డిస్ప్లే క్వాలిటీ హైలైట్గా ఉంటుంది. దానికి డిస్ప్లే క్వాలిటీకి బీట్ చేసేది ఇంకా ఏది ఉండదని చెప్పేసి అందరికీ తెలిసిన మ్యాటరే. సో అదొకటి నాకు బాగా నచ్చిన ఫ్యూచర్. అంతేకాకుండా దీంట్లో Snapdragon 8 Gen 3 processor వచ్చింది, అంటే చాలా వరకు ఫాస్ట్ ఉంటుంది. అంతేకాకుండా ఆండ్రాయిడ్లో ఫస్ట్ వచ్చిన మొబైల్ కూడా ఇదే. అండ్ మెయిన్ యూసేజ్ ఏంటంటే దీనిలో కొనడానికి చాలా హైలైట్ అయిన ఆప్షన్ ఏంటంటే ఏఐ ఫీచర్స్ అనమాట. ఇప్పటిదాకా ఏ స్మార్ట్ ఫోన్లో కూడా లేదు ఏఐ ఫీచర్ అనేది. కొన్ని యాపిల్స్ కంపెనీ రిలీజ్ అయినాయి iPhone 16 Pro, Pro Max 16 మోడల్స్కి, కానీ దానికి మనము మంత్లీ 2000 అనేది పే చేయాల్సి వస్తుంది ఆ ఆప్షన్స్ మనం యూజ్ చేసుకోవాలంటే. కానీ దీంట్లో మనకు ఎటువంటి అమౌంట్ పే చేయకుండా ఫ్రీగా 7 ఇయర్స్ వరకు మనకు ఏఐ ఫీచర్స్ ఉంటాయి. అంటే సింపుల్గా మీకు చెప్పాలంటే ఏఐ ఫీచర్స్ ఏంటంటే మనము తీసిన ఫోటోలు కానీ వీడియోస్ కానీ స్లో మోషన్ చేయొచ్చు, ఫాస్ట్ మోషన్ చేయొచ్చు. అంతేకాకుండా మన ఫోటోలో మనం క్యాప్చర్ చేసినప్పుడు అన్వాంటెడ్ ఏరియా ఉంటుంది, దానికి రిమూవ్ చేయొచ్చు, యాడ్ చేయొచ్చు. అండ్ పిక్చర్ సెలెక్ట్ చేసినప్పుడు దాని మీద ఉన్న డీటెయిల్స్ని కూడా మనం టెక్స్ట్ మాదిరి యూజ్ చేయొచ్చు. అండ్ ఎదుటి వ్యక్తితో మనం మాట్లాడేటప్పుడు మనకు ఇంగ్లీష్ రాదంటే ఇంగ్లీష్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే అతని వ్యక్తి మాట్లాడే మాటలు మనకు మన లాంగ్వేజ్ తెలుగులో కానీ హిందీలో కానీ వస్తుంది. కానీ ప్రస్తుతానికి ఇప్పుడైతే తెలుగు లాంగ్వేజ్ లేదు, మిగతా లాంగ్వేజ్ హిందీ ఉన్నాయి, ఇంగ్లీష్ ఉన్నాయి, ఇట్లాంటి 16 లాంగ్వేజ్ వరకు ఉన్నాయి. డైరెక్ట్గా మనం వాళ్ళు మనకు కాల్ చేస్తారు, మనం హిందీలో మాట్లాడతాం, వాళ్ళకి ఇంగ్లీష్లో వినిపిస్తుంది, వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడతారు, మనకి హిందీలో వినిపిస్తుంది. ఆ విధంగా ఏఐ ఫీచర్స్ పనిచేస్తాయి. అంతేకాకుండా మెసేజ్ కూడా మనం టైప్ చేసిన మెసేజ్ కూడా వాళ్ళకు హిందీలో వస్తాయి, వాళ్ళు హిందీలో పంపించినట్టు మనకి ఇంగ్లీష్లో వస్తాయి. ఈ విధంగా ఏఐ ఫీచర్ బాగా పనిచేస్తుంది. ఇది ఏఐ ఫీచర్కి సంబంధించి వీడియో తీయాలంటే ఒక ఫుల్ లెంత్ వీడియో అవుతుంది, అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా మీకు అందరికీ తెలిసిందే, samsung అంటే కెమెరా 200 మెగాపిక్సెల్ కెమెరా అనమాట, 10x optical Zoom ఉంటుంది. సో ఇప్పుడు నేను ఈ 2025 జనవరిలో కొన్నా కానీ ఇది వర్త్ఫుల్ మనీ అనేది క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే 7 ఇయర్స్ వరకు మనం వాడచ్చు అనమాట. ఇప్పటికి కూడా ఈ మొబైల్ అనేది మనకు ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ 1,01,000, కొన్ని వెబ్సైట్స్లో 1 lakh అనేసి అమ్ముతున్నారు. సో నేను కువైట్లో కొనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే 1 lakh India price అయితే ఇక్కడ ప్రైస్ వచ్చేసి 245 KD, year ending sale new year సేల్లో అమ్మినారనమాట. సో నాకు తెలిసి 245 KD అంటే 69,000 అవుతుంది అప్రాక్సిమేట్లీ. సో 1 lakh పెట్టి ఇండియాలో కొనేదానికంటే ఇక్కడ కొంటే మనకు 30,000 వరకు ప్లస్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ కొన్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి దీనిలో ఉన్న ఫీచర్స్ అందరికీ తెలిసినట్టే కదా, 5000 బ్యాటరీ, ఎస్ పెన్ ఉంటుంది. అండ్ మెయిన్గా వచ్చేసి హైలైట్ చేసేది AI features, S Pen features, 12 GB RAM, 256 GB, Snapdragon 8 3 generation software. And అంతేకాకుండా దీనిలో మనకు 200 మెగాపిక్సెల్ కెమెరా వస్తుంది, డిస్ప్లే HDR+ display వస్తుంది, అండ్ 6.8 ఇంచెస్ డిస్ప్లే వస్తుంది, అండర్ ఫింగర్ ప్రింట్ డిస్ప్లే వస్తుంది. అండ్ పోర్ట్రేట్ కెమెరాస్ కానీ స్లో మోషన్ కెమెరాస్ కానీ ఎక్సలెంట్గా వర్క్ అవుతాయి. ఇంకా అందువల్ల ఇది తీసినాను. ఇప్పుడు మనము దీని యొక్క అన్బాక్సింగ్ వీడియో చేద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము Samsung Galaxy S24 Ultra unboxing video చేద్దాము. ఇది వచ్చేసి మనకు Samsung Galaxy S24 Ultra ఈ విధంగా ఉంటుంది. మొబైల్ పిక్చర్ అండ్ ఇక్కడ నేమ్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ సైడ్లో చూస్తే మనకు ఇక్కడ samsung అనేది బ్రాండ్ నేమ్ వస్తుంది అండ్ బార్కోడ్ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి Samsung Galaxy S24 Ultra అని చెప్పేసి లెటర్స్ వస్తాయి. ఇవి షైనింగ్గా ఉంటాయి, దగ్గర నుంచి చూసి కానొస్తుంది. అండ్ ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ ఓపెన్ చేస్తే ఇక్కడ మనకు మేడ్ ఇన్ వియత్నాం అని చెప్పేసి వస్తుంది అనమాట. And English and Arabic version ఇది. అండ్ ఇక్కడ అంతా దాని యొక్క ఫీచర్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే మనకు model number, serial number, 12 GB RAM, 256 GB, titanium black colour and IMEI numbers అన్నీ ఉంటాయన్నమాట, సీరియల్ నెంబర్స్ అన్నీ. సో ఇప్పుడు మనము సీల్ని బ్రేక్ చేద్దాం ఫ్రెండ్స్. సీల్ని బ్రేక్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనము దీని యొక్క ఈ విధంగా ఉంటుంది మొబైల్. సో ఇప్పుడు మనము ఇక్కడ అన్బాక్సింగ్ చేస్తానే స్టార్టింగ్లోనే మొబైల్ ఉంటుంది అనమాట. చూడండి, ఇది టైటానియం బ్లాక్ కలర్ మొబైల్ అనమాట. దీంట్లో ఏమేమి వస్తాయనేది నేను చూపిస్తాను. ఇది samsung సంబంధించిన మొబైల్ స్టార్టింగ్లోనే ఉంటుంది. ఇది పైన స్టిక్కర్ ఉందన్నమాట. ఇది తీసేద్దాము, మొబైల్ యొక్క స్టిక్కరు. ఈ విధంగా మొబైల్ స్టిక్కర్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఇది 6.8 inches HDR+ అనమాట. ఇవి 200 megapixel main camera, micro camera అన్నీ ఉంటాయి. 10x వరకు జూమ్ చేస్తుంది ఇది కెమెరా అనేది. అండ్ టైటానియం బాడీ ఇదంతా. అండ్ అర్మోరా స్క్రీన్ ప్రొటెక్షన్ ఇస్తారు, 5 ప్రొటెక్షన్. సో ఇప్పుడు ఈ మొబైల్ని మనం రివ్యూలో పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాము. ఇప్పుడు ఈ మొబైల్ పక్కన పెట్టేద్దాము. ఇంకా దీనిలో ఏమేమి వచ్చినాయి అంటే కంటెంట్ చూద్దాం ఫ్రెండ్స్. అంతే, మొబైల్లో ఈ విధంగా వచ్చేసింది ఒకటి పాకెట్. ఇది నాకు తెలిసి డాక్యుమెంట్, యూజర్ మాన్యువల్ ఉంటుంది. కేబుల్ ఉంది, ఇది ఒక మంచి విషయం చెప్పొచ్చు. అడాప్టర్ ఇవ్వలేదు వాళ్ళు. samsung గెలాక్సీకి సంబంధించినట్టు యూజర్ మాన్యువల్ గైడ్ ఉంది, ఏ విధంగా యూజ్ చేయాలని చెప్పేసి. అండ్ సిమ్ ఎజెక్షన్ పిన్ ఉందన్నమాట. ఇది type C to type C charging ఉందన్నమాట. సో ఇది అన్బాక్సింగ్లో ఉన్న వీడియో అనమాట. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మొబైల్ యొక్క స్పెసిఫికేషన్స్ గురించి తెలుసుకుంటే మనకు అంతా తెలిసిందే. ఇది samsung వచ్చేసి మంచి బ్రాండ్ అండ్ లుక్ వైజ్గా కూడా బాగుంది అనమాట. అండ్ ఇదంతా మ్యాట్ ఫినిషింగ్తో వస్తుంది కాబట్టి టైటానియం బ్లాక్ కలర్ ఇది మొబైల్ అనేది. అండ్ ఇప్పుడు ఈ మొబైల్ని ఆన్ చేద్దాము. ఫ్రంట్ కెమెరా అండ్ డిస్ప్లే ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. దీంట్లో ఏఐ ఫీచర్స్ 7 ఇయర్స్ వరకు వాడుకోవచ్చు. అంతేకాకుండా మనకు ఏఐ ఫ్యూచర్స్ అనేవి 7 ఇయర్స్ వరకు ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. And 12 GB RAM, 256 GB memory. And ఇది వచ్చేసి మనకు స్నాప్డ్రాగన్ జెన్ 8 3తో ప్రాసెస్తో వర్క్ వస్తుంది కాబట్టి మంచి ఫాస్ట్గానే ఉంటుంది. అండ్ ఇది ఎస్పెన్ ఆప్షన్, ఇది ఎస్పెన్ అనమాట. ఇది కూడా సేమ్ టైటానియం బ్లాక్ కలర్లోనే ఉంది. ఇదే ఎస్పెన్ని మనము ఏ ఫీచర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. పవర్ ఆన్ చేయడానికి, ఆఫ్ చేయడానికి, సారీ కెమెరా ఆన్ చేయడానికి, ఆఫ్ చేయడానికి అంతా యూజ్ చేయొచ్చు. మనం కొన్నప్పుడు దీనిలో ఛార్జింగ్ వచ్చేసి 46% ఉంది మొబైల్. ఇప్పుడు ఇది మనము ఫోన్ని బూట్ చేసేసి అన్నీ ఆన్ చేసిన తర్వాత రివ్యూలో నెక్స్ట్ వీడియోలో మనం పూర్తిగా దీని యొక్క డీటెయిల్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్.